నమస్తే కమాండోస్ అందరికీ, వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్ అందరికీ మన తరపున, మన యూట్యూబ్ ఛానల్ తరపున. సో ఆ ఎట్టికేలకు కొడితే కొట్టాలరా, సిక్స్ కొట్టాలని మన వాళ్ళందరూ సిక్స్ కొట్టేసినారు. ఈ సిక్స్ కొట్టేసిన వాళ్ళందరితో సో చిన్న సెలబ్రేట్ చేయాలనే ఉద్దేశంతో సో నేను మన వాట్సాప్ గ్రూప్లో పెట్టిన. సో ఇదివరకు నేను యూట్యూబ్ ఛానల్లో పెట్టిన. సో సక్సెస్ అయిన వాళ్ళతో ఒక చిన్న మీటింగ్ పెట్టుకుందాం. అండ్ ట్రై చేసిన వాళ్ళైనా సరే ఈరోజు సక్సెస్ రావాలని బాధపడొద్దు, వాళ్ళని కూడా ఖచ్చితంగా రామని చెప్పినాము. సో ఫ్యూచర్లో కుదిరితే ఖచ్చితంగా ఒక పెద్ద సక్సెస్ మీట్ నడిపిస్తాం, జాబ్ వచ్చినా రాకపోయినా. సో అందరిని ఒక గెట్ టుగెదర్ కలుపుకుంటాము. సో నేను, RS learning platform sir and Naidu warrior sir, so ఇంకా ఎవరైనా వస్తే యూట్యూబ్ ఛానల్ వాళ్ళతో కూడా కలిపి ఒక పెద్దగా సెలబ్రేట్ చేయాలని నా ఉద్దేశం. ఎందుకంటే మూడేళ్లలో చాలా కష్టపడి వచ్చినారు మీరందరూ. ఈ మూడేళ్ళు కష్టం చేసిన వాళ్ళకి సక్సెస్ వచ్చినది. సో మరింత చూడండి వీడియో.
వీడియో తీసే. ఓకే, అందరికీ once again success, all the best అబ్బా మా కమాండోస్ అందరికీ. యాక్చువల్గా ఈసారి పెద్దగా చేసుకుందాం ఫంక్షన్, మీరంతా మెడికల్ అయిపోతే. దా నాయక్. ఓకే, తీసిరా ఫోటో? ఫోటో తీస్తున్నారు మనోడు. దా, కృష్ణ. Okay, congratulations Krishna. అసలు యాక్చువల్ పాపం శివ గురించి చెప్పాలి. శివ మొన్న పాపం మున్సిపల్ ఆఫీస్లో వర్క్ చేయడానికి కూడా వెళ్ళాడు. ఏదో ఒకటి కష్టపడ్డాడు, కానీ ఏదో సివిల్ కానిస్టేబుల్గా సక్సెస్ వచ్చినాడు.
అన్న కష్టం.
Thank you. Mahesh, దా. అందరం తీసుకున్నాం. ఇదే ఇట్రా. మహేష్ సిగ్గుపడుతున్నాడు. ఆప్తమిత్రుడు.
పెళ్లి చూపులే కాదబ్బా.
మీరు కూడా రాండి బా. మీరు కూడా రండి. One by one.
అయిపోయింది.
రా, బాలు, రాను బాలు.
సార్, ఏ పోరా.
మీరు కూడా తింటున్నాడు. బాలు, రా.
మేము కూడా తీస్తాం. మేము కూడా కొంచెం కెమెరామెన్.
నువ్వే బా నెక్స్ట్. డౌన్.
నువ్వు.
డాక్టర్స్ తోటి. Mobile doctors.
Mobile డాక్టర్స్తో చిన్న కేక్. సో ఈ రోజు జాయిన్ అయ్యారు యాక్చువల్ డిఫెన్స్ అకాడమీలో. ఇద్దరు జాయిన్ అయ్యారు. నా తీసుకోండి.
నెక్స్ట్ మరింత మంది కమాండోస్తో సెలబ్రేట్ చేసుకుందాం. చాలామంది మెడికల్ గురించి అడుగుతున్నా, ఆ వీడియో తీస్తాము. ఓకేనా? All the best.